Mohammed Siraj జాతీయ జట్టులోకి వచ్చిన కొద్ది కాలంలోనే టీమిండియాలో కీలక బౌలర్గా ఎదిగాడు. సీనియర్ పేసర్లు లేని టైంలో భారత బౌలింగ్ అటాక్ను నడిపించాడు. ముఖ్యంగా ఆసీస్ గడ్డపై భారత బార్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. కానీ గత కొంతకాలంగా సిరాజ్ అనుకున్న రీతిలో రాణించలేకపోతున్నాడు. సొంత గడ్డపై కూడా నిరాశపరిచాడు. తనకు అద్భుతమైన రికార్డున్న ఆసీస్లోనూ అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ప్రస్తుతం ఆసీస్ టూర్లోనూ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. నిజానికి ఈసారి బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో బూమ్రా తప్పిస్తే మిగిలిన బౌలర్ల ప్రదర్శన నిరాశపరిచిందనే చెప్పాలి. సిరాజ్ కూడా విఫలమవుతుండడంతో ఆ భారం అంతా బూమ్రాపై పడి ఒత్తిడి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో మహమ్మద్ సిరాజ్పై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో కూడా సిరాజ్ దారుణంగా విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్లో ఇరవై మూడు ఓవర్లు బౌలింగ్ చేసి ఒక్క వికెట్ కూడా పడగొట్టలేకపోయాడు. పైగా పరుగులు మాత్రం భారీగా సమర్పించుకున్నాడు. ఐదు పాయింట్ మూడు ఎకానమీతో ఏకంగా నూట ఇరవై రెండు పరుగులు ఇచ్చేశాడు. సిరాజ్ టెస్ట్ కెరియర్లోనే ఇది అత్యంత చెత్త రికార్డ్. ఒక ఎండ్లో బూమ్రా కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తే మరో ఎండ్లో సిరాజ్ అతనికి సహకారం అందించలేకపోతున్నాడు. కట్టుదిట్టంగా బౌలింగ్ చేయకుండా పరుగులు ఇవ్వడంతో ఆసీస్ బ్యాటర్లు స్వేచ్ఛగా బ్యాటింగ్ చేశారు. ఈ మ్యాచ్లోనే కాదు, ఈ సిరీస్లోనే సిరాజ్ దారుణంగా విఫలమయ్యాడు. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్ట్లో ఐదు వికెట్లతో పర్వాలేదనిపించిన సిరాజ్ రెండో టెస్ట్లో నాలుగు వికెట్లు మాత్రమే తీశాడు. మూడో టెస్ట్లోనూ నాలుగు వికెట్లే తీశాడు. బూమ్రా ఏడు ఇన్నింగ్స్ల్లో ఇరవై ఐదు వికెట్లు తీస్తే సిరాజ్ పద్నాలుగు వికెట్లు మాత్రమే పడగొట్టాడు. అతని బౌలింగ్ వైఫల్యం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీస్తుంది. దీంతో సిరాజ్ పై సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. హైదరాబాద్కి వచ్చేయాలని, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సి ఉద్యోగం చేసుకోవాలని హితవు పలుకుతున్నారు.